అంధుల దినోత్సవం సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ప్రతిపక్ష రాజకీయ ప్రతినిధులకు, పార్టీలకు దివ్యాంగుల డిమాండ్లతో కూడిన నిరసనలను తెలియజేస్తూ విజయనగరం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కె దయానంద్ గారు మరియు వారి టీము సంఘీభావం తెలిపి దివ్యాంగుల డిమాండ్లతో కూడిన కరపత్రాన్ని పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కానూరు శంకర్రావు ఆమ్ ఆద్మీ పార్టీ సభ్యులకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఆమ్ ఆద్మీ పార్టీ అధికార ప్రతినిధి కె దయానంద్ గారు మాట్లాడుతూ, దివ్యాంగుల సమస్యలపై ఎప్పుడు పిలుపునిచ్చినా మేము ముందడుగులు వేసి దివ్యాంగుల డిమాండ్ల సాధనకై మేము కృషి చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అనంతరం దివ్యాంగుల డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని డిఆర్ఓ శ్రీమతి ఎస్డి అనిత గారికి ఇచ్చి దివ్యాంగుల సమస్యల గురించి పూర్తిగా దివ్యాంగుల నాయకులందరూ కూడా వివరించడం జరిగింది. కాబట్టి పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరికీ కూడా ఒకే విషయాన్ని తెలియజేస్తుంది. మనం ఈ ఎన్నికల ముందు మన యొక్క డిమాండ్లు ప్రతి పార్టీ మేనిఫెస్టోలో ఉండాలంటే మనం ఉద్యమం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని, మన దివ్యాంగులకు పెన్షను మూడు వేలున్న ఈ పెన్షన్ని ఏడు వేలకు పెంచాలన్నా మనం మన యొక్క స్వరాన్ని, మన యొక్క బలాన్ని ఈ యొక్క రాజకీయ పార్టీలన్నిటికీ చూపించవలసిన అవసరం ఉందని, కాబట్టి మన మన యుక్తిని ఉపయోగించి మన యొక్క దివ్యాంగుల జాతి అభివృద్ధికై ముందడుగులు వేసే దిశగా రాష్ట్రంలో దివ్యాంగులందరూ కూడా ముందుకు రావాలని, రేపు మేము ఏ విధమైన ఉద్యమానికి పిలుపునిచ్చినా మాకు అండగా రాష్ట్రంలో వికలాంగులందరూ కూడా ఉంటే మన డిమాండ్ల సాధనకై ఎంత దూరమైనా వెళ్ళడానికి పీడబ్ల్యూడి ఫెడరేషన్ కమిటీ వారు సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు.
ఈరోజు ప్రపంచ అంధుల దినోత్సవం సందర్భంగా వికలాంగులు చేస్తున్నటువంటి ఈ యొక్క పోరాటానికి ఆమ్ ఆద్మీ పార్టీ విజయనగరం జిల్లా కమిటీ తరఫున సంపూర్ణ సంఘీభావాన్ని, మద్దతును తెలియజేయడం జరుగుతుంది. గతంలో కూడా వీరు అనేక మార్లు వీరి న్యాయపరమైనటువంటి సమస్యల కోసం వీరు పోరాటం చేశారు. అప్పుడు కూడా మా రాష్ట్ర కమిటీ సూచనల మేరకు వీరికి మద్దతు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా వీరు చేస్తున్నటువంటి డిమాండ్లు ఏంటంటే, రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం ఏదైతే ఉందో దాన్ని అన్ని ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో కూడా పక్కాగా అమలు చేయాలని కోరుతున్నారు. అదేవిధంగా గత ప్రభుత్వమే వికలాంగులకి ఎనభై శాతం పైన ఉన్న వాళ్ళందరికీ కూడా మరి మూడు వేల రూపాయల వరకు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం దాన్ని ఒక్క అడుగు కూడా ముందుకు వేయకుండా ఎక్కడిదక్కడే ఉండే ఉంచే విధంగా మరి అదే మూడు వేలు కొనసాగిస్తూ ఈరోజు బెంచ్ మార్క్ని ఆ కొనసాగిస్తూ మరి అందరికీ సమానంగా ఒకే విధంగా ముప్పై శాతం ఉన్నా, నలభై శాతం ఉన్నా, ఎనభై శాతం ఉన్నా ప్రతి ఒక్కరికి కూడా సమానంగా ఆ చేసి అదే మూడు వేలు అందించడం అనేది సరైన పద్ధతి కాదు. కాబట్టి ఎప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ రోజు వీళ్ళు అడుగుతున్నవి గొంతెమ్మ కోరికలు కాదు, వీళ్ళు అడుగుతున్నవన్నీ కూడా న్యాయపరమైనటువంటి కోరికలే. ఈ రోజు మహిళలకి బస్సుల్లో ప్రాధాన్యత ఇస్తూ ఫ్రీగా మరి ప్రయాణ సౌకర్యం కల్పించినటువంటి ప్రభుత్వం వికలాంగులు మాత్రం నిర్లక్ష్యం చేసింది. కాబట్టి వికలాంగులకు కూడా మరి కేవలం పర్సంటేజ్ ఇవ్వడం కాదు, పూర్తిగా వాళ్ళకి రవాణా సౌకర్యం కూడా ఉచితంగా ఇవ్వాలని ఆమ్ ఆద్మీ పార్టీ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ఈ యొక్క అంధుల దినోత్సవం సందర్భంగానైనా సరే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తన నిర్ణయాన్ని మార్చుకొని పూర్తి స్థాయిలో వీరు అడుగుతున్నటువంటి అంశాలన్నీ కూడా, ఆ న్యాయమైనటువంటి డిమాండ్లన్నీ కూడా ఒకసారి పరిశీలన చేసి ఈ యొక్క నాయకత్వంతో మాట్లాడి మరి పూర్తి స్థాయిలో ఈ యొక్క డిమాండ్లు అమలు చేసేందుకు ముందుకు రావాలని ఆమ్ ఆద్మీ పార్టీ మీ ద్వారా డిమాండ్ చేస్తుంది.
Andhra Pradesh committee తరపు నుంచి మేము రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరినీ కూడా ఒకటే కోరుతున్నాం. విజయనగరం దివ్యాంగులు కూడా ఆలోచించండి, మీకోసం పోరాట పోరాటం చేయడానికైనా మేము సిద్ధమవుతున్నాం.
నేను ఎంత అలా తిరుగుతాను మేకలు
మన యొక్క వికలాంగుల యొక్క పెన్షను గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాత్రమే మూడు వేల రూపాయలు పెరిగింది. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలుగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధమైన పెన్షన్ కూడా పెంచకపోవడం మనల్ని చిన్న చూ చూసినట్లుగా అనిపిస్తుంది.
రామారావు
కాబట్టి మనము ఈ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఎవరితో వచ్చిందే దాంట్లో గంట చేసే ఆడ నెంబర్ ఈడ నెంబర్ ఇచ్చారే, పైకి దొరికింది.
కాబట్టి రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మనం మన యొక్క పెన్షన్ను మూడు వేల నుంచి ఏడు వేలకు పెంచుకోవాలన్నా, మన డిమాండ్లను పూర్తి స్థాయిలో నెరవేర్చుకోవాలన్నా మనకు మనమందరం కూడా ఐక్యంగా పోరాడవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ నెల నుంచి అక్కడ ఉన్న దివ్యాంగులందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ పెంచడం జరిగింది. ఉచిత బస్ పాసులు, ఉచిత బస్ ప్రయాణము కల్పించడం జరిగింది. అలాగే కనీసమైన నాలుగు డిమాండ్లతో కూడిన మేనిఫెస్టో వారు క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకి వారి యొక్క ప్రతి పార్టీలో కూడా మేనిఫెస్టోను విడుదల చేయాలంటే దివ్యాంగులకు సంబంధించిన డిమాండ్లతో మనమందరం కూడా రోడ్డు ఎక్కవలసిన అవసరం ఉంది. రోడ్డు ఎక్కితే తప్ప వీళ్ళు పెంచే అవకాశం లేదు. కాబట్టి దివ్యాంగులందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకొని పీడబ్ల్యూడి ఫెడరేషన్కి మరియు విజయనగరం జిల్లా దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితికి సపోర్ట్గా నిలిచి ఇంతకంటే ఎక్కువ మందితో మనము ఈ యొక్క ధర్నా కార్యక్రమాల్లో, నిరసన కార్యక్రమాల్లో పాల్గొనడానికి మీరందరూ కూడా రావాలని విజయనగరం దివ్యాంగులందరినీ కూడా మేము వేడుకుంటున్నాం.
నమస్కారం అండి. Divyangula Parirakshana Seva Samithi ద్వారా మరి వికలాంగుల దినోత్సవం ఈరోజు న్యూ ప్లేయర్ తరపున నేను అందు మరి కె శ్యామలపురం మరి జిల్లా కమి కమిషనర్గా మాట్లాడుతున్నాను. మరి గత కాలము చంద్రన్న ఉండేటప్పుడు మరి మూడు వేలు మరి ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి మరి దా మరి అదే జగన్మోహన్ రెడ్డి ప్రకారంగా వాతావరణంలో ఇప్పుడు వికలాంగులకి పెన్షన్ పెంచడానికి ఎటువంటి మరి అనుమతి ఇవ్వలేదండి. ఎందుకంటే మరి మరి సకలాంగులకి వికలాంగులుగా మమ్మల్ని సక వికలాంగులు వికలాంగులు సకలాంగులు భాగిస్తూ మమ్మల్ని గుర్తు చేయలేదండి. మరి ఇది ఇదే విధంగా ఈరోజు ఈ సందర్భంగా మేము మరి స్పందిస్తున్నాము స్పందిస్తున్నాము మమ్మల్ని ఒకసారి ఎయిటీన్ పర్సెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ వరకు మరి పెన్షన్ పెంచవలసిందే మేము కోరుతున్నాము.
సైలెంట్ పెట్టరా, తిరక్క
ఎందుకంటే మరి అందరికీ ఉపయోగం చేస్తాను ఉన్నారండి. మమ్మల్ని మాత్రము జగన్మోహన్ గారు జగనన్న గారు మిమ్మల్ని మేము ఒకే క్వశ్చన్ వేస్తున్నాము. ఎందుకంటే మమ్మల్ని ఒకసారి గుర్తు చేయవలసిందే కోరుతున్నాము. మరి అందరికీ హెల్ప్ చేస్తున్నట్టుగా మాకు కూడా హెల్ప్ చేయాలని మేము కోరుతున్నాము. ఈ డిమాండ్ మేము స్పందిస్తున్నమాట.
ఓకే.
ఈరోజు నిన్న కాకినాడ సభలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వృద్ధులకి పెన్షన్ పెంచుతూ ఎంతో చాలా మేలు చేశారని చెప్పడం జరిగింది. మన దివ్యాంగులు గుంతమ్మ కోరికలను కోరట్లేదు సార్.
ఏడు వేల రూపాయల పెన్షన్ అనేది గత ఐదు సంవత్సరాల పాటు ఉన్న డిమాండ్ ఇది. దయచేసి ఆలోచించండి. దీంతో పాటు పెళ్లి కార్డుకు కానీ, పెన్షన్ల పెంపు కానీ, మరి ఇల్లు కానీ హౌసింగ్ కానీ ఇవ్వాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఇంకా ఈ ఉద్యమం అనేది ఇంకా చాలా సీరియస్గా ముందుకెళ్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా అతి త్వరలో చాలా నిరసనలు చేపట్టాలని దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి మరియు పీడబ్ల్యూ రెండు కమిటీలు డిసైడ్ అయ్యే కావున ఆలోచించండి. ఎవరితో పెట్టుకోవద్దు కానీ దివ్యాంగులతో పాటు పెట్టుకోవద్దని రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా.